We want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want, we want. గత పదిహేను రోజులుగా వివిధ రకాల కార్యక్రమాలతో మన నిరసనను తెలియజేస్తున్నప్పటికీ ప్రభుత్వం వద్ద ఎలాంటి స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని ఉధృతం చేయాలని మనందరం కూడా నిర్ణయించుకొని ప్రతిరోజు రోజుకో కార్యక్రమం చొప్పున వినూత్న కార్యక్రమాలను చేపట్టేందుకు జర్నలిస్టులు అందరం అందరం నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా మన ఉద్యమంలో పాల్గొని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరూ ఇది మన కార్యక్రమం, మన కోసం మనమే చేస్తున్న కార్యక్రమం కాబట్టి మన వంతు బాధ్యతగా ఎవరో చెప్పారనో చేశారనో కాకుండా ప్రతి ఒక్కరూ మన బాధ్యతగానే భావించి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ బండ స్వామి దీక్షను ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
గత పన్నెండు రోజులుగా Jagtial పట్టణ పాత్రికేయులు తమకు ఇళ్ల స్థలాలను కోరుతూ వివిధ దశల్లో సమ్మె చే వివిధ దశల్లో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా వంట వార్పు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఎన్ని కార్యక్రమాలు చేసినా మరి ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. గత ముప్పై ఏళ్లుగా మరి జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కల అది కలగానే మారుతుంది తప్ప ఇప్పటి వరకు సాధ్యమైంది లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నాను.
ఇది ఉన్న మన దీక్ష శిబిరానికి వచ్చేసిన ఆనందును ఒకసారి మాట్లాడు.
జర్నలిస్టులందరూ ఐక్యంగా Jagtial ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో పన్నెండో రోజు దీక్ష కార్యక్రమం. ఈరోజు వంట వార్పుతో వినూత్నంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ రాజకీయ నాయకులకి మా సమస్యలు అర్థం చేసుకుంటారని, ఇంకా ఎన్ని రోజులు మేము కూర్చోవాలో వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అందరొచ్చి మద్దతు తెలుపుతున్నారు, మరి ఇండ్లు ఇచ్చేదెవరో అర్థం కావట్లేదు. మద్దతు తెలపడమే కాదు, మద్దతు తెలపడం అంటే మాకు ఇండ్లు రావాలి, దానికి బాధ్యత తీసుకునే లోకల్ లీడర్సు మా మీద మేము మాకు వచ్చే హక్కులనే మేము అడుగుతున్నాం తప్ప మేము వేరే అడగట్లేదు. స్పందన మాకైతే పూర్తి స్థాయిలో కనిపించట్లేదు. అన్నీ మాకు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీలో దాదాపుగా రాష్ట్రంలో ఉన్న దాదాపుగా జర్నలిస్టులకి న్యాయం జరిగింది. మనం సిరిసిల్లకి వెళ్ళినా, కరీంనగర్ వెళ్ళినా, కోరుట్ల కాన్స్టిట్యున్సీకి అయినా, ఇతర రాష్ట్రాలలో కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి జగిత్యాలనే గత మూడు శతా మూడు శతాబ్దాల నుండి ఇల్లు రావడం లేదు. మరి ఇది జర్నలిస్ట్ లోపమా, మరి ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ లోపమా, ఎవరి లోపము? అది మీరు గమనించి అర్థం చేసుకొని, మేమైతే ప్రతిసారి మెమోరాండం ముప్పై ఏళ్ళ నుంచి తగు లీడర్, తగు నాయకులు అంటే మా దాంట్లో ఉన్న సీనియర్ జర్నలిస్టులు అందరూ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి చేస్తున్నాము. కనీసం దాని మీద రాజకీయ నాయకులు ఎలాంటి స్పందన కూడా చేయట్లేదు. మరి ఇది ఎవరిని అడిగితే స్పందన అయింది, ఎవరిని అడిగితే స్పందిస్తారు? మేము ఎవరి దగ్గరికి వెళ్ళడం, మేము ఇంకెంత ఎన్ని రోజులు కూర్చోవడం, సమస్యలు వస్తే జర్నలిస్టులకు చెప్పుకొని సమస్యలు రాయించుకొని ఆ ఇష్యూను సమాజ నాయ నాయకుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్తూ ఉంటారు. కానీ మాకే సమస్య వచ్చి మా తీసుకెళ్తూ ఉంటాము ప్రజల పబ్లిక్ సమస్యల్ని, వాళ్ళకున్న ఇష్యూస్ని అంతా మేము సమాజానికి చెప్పగలిగే మేమే మా మేమే సమస్యలు ఎదుర్కొని మాకున్న మాకున్న సమస్యలు మేము ఇప్పుడు బైఠాయించి కూర్చుకునేంత వరకు కూడా మాకు తీరడం లేదు. మరి ఇది ఇప్పటికైనా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని జయించాలి, తీర్చాలని. రాజకీయ నాయకుల విషయానికి వస్తే మాకు మేమైతే అన్ అందరి ఎవరికి ఏకపక్షంగా ఉండకుండా అందరికీ మేము అందరి వాడి అందరి వాళ్ళలాగానే అన్ని సమస్యల మీద అన్ని సబ్జెక్టు మీద మేము రాస్తున్నాము. ఎవరికి తొత్తు కాదు మేము. అయినా మమ్మల్ని మాకు ఈ పరిస్థితి తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి మమ్మల్ని మేము ఇళ్ల స్థలాలు అడుక్కునే విధంగా మేము అడుక్కునే విధంగా మమ్మల్ని మా హక్కులు మాకు ఇవ్వకుండా మేము అడుక్కునే విధానంగా మమ్మల్ని రోడ్డు మీద కూర్చోబెట్టారు. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని ఈ సమస్యని ఎంత తొందరగా ముగిస్తే మేము అంత తొందరగా విరమించుకుంటాం. లేదనుకుంటే మాకు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు మేము ఇలాగనే నిరసనలు కొనసాగిస్తాం. మీరు వచ్చి ఇచ్చేంత వరకు మేము నిరసనలకి లేవమని మా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మా సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు అందరూ నిర్ణయించ నిర్ణయించడం జరిగింది.
జాతిని ఉద్దేశించి స్ఫూర్తివంతంగా ప్రసంగించినటువంటి ఆనంద్ గారికి ధన్యవాదాలు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. సీనియర్ రిపోర్టరు
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం గత ముప్పై సంవత్సరాలుగా ఎంతోమంది జర్నలిస్టులను ఎదురు చూస్తున్నాం. కానీ గత పాలకులు, ప్రస్తుత పాలకులు మనను మభ్యపెడుతూ ఈ రోజు ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, పలానా చోటు ఇస్తున్నాం, వచ్చింది పోయింది అంటూ కాలం వెల్లదీస్తూ మనం మోసం చేస్తూ వస్తున్నారు. దీంతో ఈ నేపథ్యంలో జర్నలిస్టుల అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం శాంతియుతంగా పోతే ఇళ్ల స్థలాల సాధన కష్టం అవుతుందని చెప్పి మనం ఆందోళన బాట పట్టడం జరిగింది. ఈ ఆందోళన బాటలో గత కొద్ది రోజులుగా నిరాహారదీక్షకు పూనుకోవడం జరిగింది. అయినా పాలకులు దిగి రావడం లేదు. ఏదో అట్లా రావడం, భరోసా ఇవ్వడం, వెళ్ళిపోవడం, ఇది ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. రేపు మరో రకంగా నిరసన వ్యక్తం చేయడానికి సిద్ధమైనాం. ఈ నేపథ్యంలో అందరూ జర్నలిస్టులు అంతా సహకరించడం సంతోషకరంగా, మనం ఇళ్ల స్థలాలు సాధన పూర్తయ్యే వరకు కలిసికట్టుగా ఉంటూ ఆందోళనను ఉధృతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
జర్నలిస్టుల ఐక్యత కొరకు, ఇళ్ల స్థలాల కొరకు చేపడుతున్న నిరాహార దీక్ష పన్నెండవ రోజుకు చేరుకున్నది. దీనిలో భాగంగా ఈరోజు వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు వరకు నానా రకాలుగా నానా విధాలుగా మనం ప్రభుత్వానికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అన్ని వర్గాల వారు మనకు సానుకూలంగా మనకు సంఘీభావం చెప్పడం జరిగింది. దీనికి చాలా అభినందనీయం. ఇలాగే మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు కూడా ఈ ఈ పోరాటం ఆగదని చెబుతూ ఇంకా కూడా ఇండ్ల స్థలాలు రావడమే మనం అప్పుడే ఈ నిరాదీక్ష విరమిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టు.
జర్నలిస్టులను కోరుతున్నాం. వచ్చిన వాళ్ళని కూర్చోవద్దని.
ఇవ్వాలి ఇవ్వాలి, కావాలి కావాలి.
ఈ యొక్క జర్నలిస్టుల దీక్షా శిబిరాన్ని ఉద్దేశించి సారంగపూర్ ప్రెస్ ప్రెస్.
గత ఎన్నో దశాబ్దాలుగా Jagtial జిల్లాకు సంబంధించి, టౌన్కు సంబంధించి ముఖ్యంగా జర్నలిస్టులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న నివేశన స్థలాల సమస్య పరిష్కారం కాకపోవడంతో విధి లేని, గత్యంతరం లేని పరిస్థితుల్లో నిరాహార నిరసన కార్యక్రమాలను Jagtial జిల్లా కేంద్రంలో చేపట్టడం జరిగింది. ఇది సహేతుకమైన చర్య. ఎంతోమంది లీడర్లు ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా ఇప్పటి వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తా ఇస్తామని చెప్పి మభ్యపెట్టడమే తప్ప ఇప్పటి వరకు ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నో మోసపూరిత ప్రకటనలు చేసి చేసి వాళ్ళ మాటలు వినుకుంటూ వచ్చే వరకు ఇంతకాలం గడిచింది, పుణ్యకాలం గడిచిపోయింది. కాబట్టి విధిలేని పరిస్థితుల్లోనే మనం ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వచ్చింది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి Jagtial జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, నివేశన స్థలాలు ఈ ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో ఇవ్వాలని మనం అందరం ఆశిస్తున్నాం. కావున ఇటువంటి నిరసన దీక్ష కార్యక్రమానికి జర్నలిస్టులకు అందరికీ మద్దతు, సంఘీభావం తెలపడానికి అందరూ కదిలి రావడం శుభపరిణామం. ఇది తప్పనిసరిగా ఈ నిరసన కార్యక్రమం జయప్రదం అవుతుంది. ఇళ్ల స్థలాలు త్వరలోనే వస్తాయి, ఆ నమ్మకం ఉంది. కాబట్టి మనం ఇది మనకు నివేశన స్థలాలు ఆర్డర్ వచ్చే వరకు కూడా ఈ నిరసన పోరాట కార్యక్రమాన్ని విరమించేది లేకుండా అందరూ ఒక్కతాటిపై ఉండి ఈ నిరసన కార్యక్రమాన్ని మనకు ఇళ్ల స్థలాలు వచ్చే వరకు పూర్తిగా జయప్రదం చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. ఈ నిరసన కార్యక్రమానికి మేమందరం కూడా మీకు వెన్నంటి ఉంటాము, మద్దతు ఇస్తామని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Jagtial ప్రెస్ క్లబ్ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల పరిస్థితి ఏమైంది అని అప్పుడప్పుడు మీరు ప్రశ్నిస్తే వారు కూడా స్పందిస్తారు. అదేవిధంగా ఒకసారి బా ఒకసారి ఇళ్ల స్థలాలు ఇవ్వడం స్టార్ట్ అయితే అందరికీ రావడం జరుగుతుంది, అందరి కోసం కూడా కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా సారంగపూర్ ప్రెస్ క్లబ్ జర్నలిస్టులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Journalist మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి Jagtial మన ప్రాంతంలో కూడా మరి దశాబ్దాల కాలంగా పనిచేస్తున్నటువంటి విలేకరులను ఎన్నో వ్యయ ప్రయాసాలకు కోర్చి ఇంత చేస్తున్నప్పటికీ మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఒక నాయకుని దగ్గరికి వెళ్తే ఇంకొక నాయకుని మీద నెట్టడం, మరి ఆ నాయకుని దగ్గరికి వెళ్తే ఈ నాయకుని మీద నెట్టడం, మరి ఇట్లాగే దాదాపు కొన్ని దశాబ్దాలు గడిచిపోతుంది. అంటే మరి నాకు తెలిసి మన దాంట్లో ఐక్యత లేక ఇట్లా ఈ గ్రూపులు ఉండడం వల్లనే అని కూడా కొంచెం అనిపించింది. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా అందరూ కూడా ఒకటే అంశంపై ఒక్క తాటి మీదకి రావడం అనేది ఇది శుభ పరిణామం. మరి ఈ ఐక్యత అనేది గతం నుంచే మనం ప్రదర్శించినట్టయితే మరి సమస్య మనకు ఎన్నడో పరిష్కారం అయి ఉండేది. కానీ ఇప్పటికైనా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా మరి ఒక్క వేదిక మీదకి వచ్చి ఒక్క వేదిక మీదకి వచ్చి మరి ఈనాడు పోరాటం చేస్తున్న ఇది శుభ పరిణామం. మరి ఈ మన పోరాటం అనేది మన లక్ష్యం సాధించే వరకు కూడా ఇది ఇలాగే కొనసాగాలని మరి ఈ ఈ ఉద్యమంలో కూడా మరి మా సారంగపూర్ ప్రెస్ క్లబ్ మిత్రులు అందరం కూడా మీ వెన్నంటే ఉండి ఉద్యమం ముగింపు వరకు కూడా మీ వెంటే ఉంటామని మా మద్దతు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు.
మిత్రుల సహాయార్థం సారంగపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులు సహాయ నిధికి సహకారం చేస్తున్నారు. వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పల్లెను తట్టి లేపుతూ పరుగులు తీస్తావు, పల్లె ప్రగతికై వార్తల నిన్ను మోసుకు వస్తావు, అన్యాయాన్ని ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా నిలదీస్తుంటావు. నీకు దండమన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా, సమాజ సేవ చేసే నీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్యన వారధి వైత వస్తావు. కరోనా వచ్చి ప్రపంచమంతా కబలిస్తూ ఉంటే జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది. ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే జర్నలిస్టన్నా నీకు దండమన్నా సలామన్నా. రోజు రోజుకు కరోనా పెరిగి రోధిస్తున్నది దేశం, సమాజానికి సమాచారము చేరవేస్తుంది మీరు. డాక్టర్లు పోరాటం జర్నలిస్టుల జననేతం, తల వంచనిది మీ నైజం.
జర్నలిస్టన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. జర్నలిస్టన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వస్తావు. కరోనా వచ్చి ప్రపంచమంతా కబలిస్తూ ఉంటే జర్నలిస్టుల బతుకుకు భద్రత కరువైపోయింది. ఆదుకునే ప్రభుత్వాలకై చేతులు చాచిందే జర్నలిస్టన్నా నీకు దండ సలామన్నా. రోజు రోజుకు కరోనా పెరిగి రోధిస్తున్నది దేశం, సమాజానికి సమాచారము చేరవేస్తుంది మీరు. జర్నలిస్టన్నా మీకు దండమన్నా, సమాజ సేవ చేసే మీకు సలామన్నా. పాలను ప్రపంచానికి చాటి చెప్పుతారు, అందరికీ అందిస్తున్నారు ప్రభుత్వ సహాయము, అధికారులంతా అండగా ఉండి ఆదుకోవాలి.
ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్ని రోజులుగా దీక్ష చేస్తుంటే ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. గతంలో ఎన్నో ప్రభుత్వాలను చూసిరు. పత్రికా సోదరులకు నేను ఒక వినయించుకుంటున్నాను, దయచేసి పత్రిక అంటే ప్రతిపక్షంలో ఉండి కొట్లాడుతుంది, కానీ మీరు ఇన్ని ప్రభుత్వాలను చూసుకుంటూ వస్తున్నారంటే ప్రతి ప్రభుత్వానికి మిత్రపక్షంలో ఉన్నారేమో అని డౌట్ వస్తుంది. అందుకని నేను అంటున్నాను, ప్రతిపక్షంలో ఉందాం పత్రిక, మేము ప్రతిపక్షంలో ఉన్నాం రాష్ట్రంలో. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్న ఎన్ని చూసినో భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారం కట్టే ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు మీ వెంటంటే ఉంటాం. ఈ ప్రభుత్వంలోనే గద్దె దించైనా కానీ ప్రతిపక్షంలో మీరు తప్పులను ఎత్తి చూపండి, ఖచ్చితంగా కొట్లాడదాం. ఒక్కొక్క విలేజ్లో ఒక సుమారుగా చెప్తా, ఒక ఊర్లో వంద ఎకరాలు అన్యాక్రాంతమై Jagtial లో బడా వ్యాపారవేత్తలు చూత అందులో కబ్జాలు చేసి ఉంటున్నారు. కనీసం మీకు ఒక రెండు ఎకరాలు ఇచ్చైనా మిమ్మల్ని ఆదుకొని ఇల్లు కట్టియాల్సిన ప్ర ప్రభుత్వం బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చెంపపెల్లు చెంపపెట్టు కావాలంటే భవిష్యత్తులో మీరు ప్రతిపక్షంలో ప్రశ్నించడం, మీరు అంటే మేము ఉంటాం అని గుర్తు చేస్తూ ధన్యవాదాలు.
చెప్పి లెటర్ పెట్టిండు, అందరికీ మద్దతు తెలిపిండు. ఈరోజు తనే ప్రత్యక్ష మాకు కూడా గర్వకారణంగా ఉన్నది. మేము కూడా తెలిపినాము, మీరు ఖచ్చితంగా రావాలండి, వచ్చి కూడా వాళ్ళ సానుభూతిగా మనం చెప్పాలి, ఖచ్చితంగా మనం పనిచేయాలని చెప్పని కూడా చెప్పినాము. వారు ఆ ఉద్దేశంగా వచ్చి వారు కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతారని చెప్పని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకున్నాము. వారు కూడా వస్తున్నారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషము. అలాగే మన పత్రికా విలేకరులందరి నిరసన కార్యక్రమం ఖచ్చితంగా సక్సెస్ కావాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ కార్యక్రమం సక్సెస్ అయ్యేదానికి మనం కొట్లాడాలి. ఎందుకంటే ప్లాట్ గవర్నమెంట్ భూమి అడుగుతున్నాం, మనం ఎవరు ఇళ్ల స్థలాలు అడుగుతలేము. అందరికి ఇచ్చినట్టే మాకు కూడా ఇవ్వాలని చెప్పని అడుగుతున్నాం. కాబట్టి దీన్ని చేయాలని చెప్పని అధికార పార్టీ వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము. ఎందుకంటే ఒక లెటరు ఇప్పటికైనా ఆ రెవెన్యూ శాఖ మంత్రికి లెటరు ప్యాడ్ పెడితే వాళ్ళు నిజంగా అలర్ట్ చేస్తారు. కలెక్టర్ గారు చెప్తే కలెక్టర్ గారు ప్రభుత్వ భూమిని చూసి ఏ వీళ్ళ స్థలం ఎంత కేటాయించాలో ఆ స్థలం కేటాయించాలని చెప్పని మేము భారతీయ జనతా జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము.